Welcome to CBR news.
కూటమి ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న "యువత పోరు" నిరసన కార్యక్రమానికి ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి వైయస్ఆర్ సిపి శ్రేణులు భారీ ఎత్తున బయలుదేరారు. ఈ నిరసన కార్యక్రమాన్ని వైయస్ఆర్ సిపి రాష్ట్ర వీరశైవ లింగాయత్ అధ్యక్షులు వై. రుద్రగౌడ్ గారు జెండా ఊపి ప్రారంభించనున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను నిరసిస్తూ, ప్రజా సంక్షేమాన్ని కాపాడే లక్ష్యంతో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువతతో కలిసి ఈ పోరాటాన్ని కొనసాగిస్తోంది. ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత ఉత్సాహంగా కర్నూలుకు బయలుదేరి, ఈ నిరసనలో తమ సహాయ సహకారాలను అందించేందుకు సిద్ధమయ్యారు.
రాష్ట్ర వ్యాప్తంగా యువతకు జరుగుతున్న అన్యాయం పైన ఈరోజు యువత పోరు చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలోకి వచ్చే ముందర, ఎలక్షన్స్ ముందర వారి మేనిఫెస్టో ఏదైతే ఉందో సూపర్ 6 అని ప్రజల్లోకి ఏదైతే చాలా బలంగా తీసుకుని వెళ్ళారు, ప్రజలకు ఎన్నో హామీలను ఇచ్చి వాటన్నిటిని కూడా మోసం చేస్తూ వస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు యువతకు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పడంలో కానివ్వండి, మరి ఈరోజు ఒకవేళ ఉద్యోగ అవకాశాలు కల్పించని పక్షంలో ప్రతి ఒక్కరికి కూడా యువతకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పడంలో కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయడం జరిగింది. అలాగే మన రాష్ట్రానికి 17 వైద్య కళాశాలలు వస్తే ఆ 17 వైద్య కళాశాలల్ని ప్రైవేటీకరణ చేయడం జరుగుతుంది. ఒక్కసారి మన అందరం కూడా ఆలోచిస్తే ముఖ్యంగా మహిళలకు ఏ విధంగా అన్యాయం చేసుకుంటూ వస్తున్నారో కూటమి ప్రభుత్వం ఇవాళ అందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఎంతో ప్రెస్టీజియస్గా పెట్టిన ఈ సంక్షేమ పథకాలని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ సంక్షేమ పథకాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రెస్టీజియస్గా వీటిని ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలని అందిస్తూ ముందుకు తీసుకెళ్లిన ఈ సంక్షేమ పథకాలని కూటమి ప్రభుత్వం అంతకు మించి ఎక్కువ ఇస్తా అని చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసి ఈ రోజు వారందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మహిళలు, మేము మోసపోయాం, జగనన్న మాటలు మేము వినింటే బాగుండేది, ఈ కూటమి ప్రభుత్వం మాటలు విని ఇవాళ మేము మోసపోయామని ప్రతి ఒక్కరు కూడా వారు రోధిస్తున్నారు. మరి మేము మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకున్నా కూడా ఆ హక్కుగా ప్రతి ఒక్కరికి కూడా మేము అండగా ఉంటామని మహిళలకు కానివ్వండి, యువతకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, వ్యాపార
లోగోలు పడుతున్నది కరెక్టేనా?